శమీ కమల పత్రాక్షి శమీ కంటకనాశిని ఆరోహతు శమీం లక్ష్మీ నృణామాయుష్యవర్ధిని. ఈ జమ్మి చెట్టుకు ఎవరైతే పూజ చేస్తారో వాళ్లకు శత్రువులపై విజయము, చేసే పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఈ జమ్మి ఆకులనే మనం బంగారంగా భావిస్తూ ఈ దసరా పండుగ రోజు అందరికి కూడా జమ్మి ఆకులనే బంగారం ఇస్తున్నట్టుగా భావిస్తాము. ఈ విజయదశమి రోజే రాముడు రావణునిపై విజయం సాధించిన రోజు అని కూడా చెప్తాము. అదేవిధంగా పాండవులకు వనవాసంకు వెళ్ళేటప్పుడు ఈ రోజే జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తీసుకున్న రోజు. అదేవిధంగా దుర్గామాత మహిషాసురుడనే రావణునితో తొమ్మిది రాత్రులు పోరాడి ఈ రోజే విజయం సాధించింది. అందుకే ప్రజలందరూ కూడా విజయదశమి పండుగను జరుపుకుంటారు. ఈ శమీ వృక్షానికి చిన్న చిన్న ముళ్ళు లాంటివి కూడా ఉంటాయి. అవన్నీ ఉన్నప్పటికీ కూడా మనం శమీ వృక్షాన్ని చాలా పవిత్రంగా భావిస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇట్లాంటి విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించడం అనేది ఒక శుభ సంకేతము. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రాలో ఈ సాయంకాలము పాలపిట్టను కూడా దర్శనం చేసుకుంటే శుభ సూచకంగా భావిస్తారు. అడియేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్. ఈ Gnana Pradeepam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా సంశయాలు ఉంటే కామెంట్ రూపంలో రాయండి, నేను ప్రతిస్పందిస్తాను. మీ వేణుగోపాల్.